ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత రత్నాకరము. ఈ భాగవత రత్నాకరము యొక్క మహత్యమును తెలియజేయుచున్నారు. సూత ఉవాచ ప్రీతి శౌనక చిత్తే తే యతో వస్మి విచార్య చ సర్వసిద్ధాంత నిష్పన్నం సంసారాభయనాశనం. సూతుడు చెప్పెను, ఓ శౌనక, మీ హృదయమందు భగవంతుని ఎడల భక్తి కలదు కాబట్టి నేను విచారణ చేసి జనన మరణ భయమును పోగొట్టునది అయిన సమస్త సిద్ధాంతముల యొక్క నిష్కర్షను చెప్పెదను వినుడు. కాలవ్యాలాముఖగ్రాస త్రస నిర్నాశహేతవే శ్రీమద్భాగవతం శాస్త్రం కలౌ కీరేణ భాషితం. కలియుగమున కాలమను సర్పము యొక్క ముఖకల ముఖ కబల భయమును పూర్ణముగా నశింపజేయుటకై శ్రీ శుకదేవులు భాగవతమును చెప్పిరి. ఏతస్మాద పరంకించిన్ మనఃశుద్ధ్యై న విద్యతే జన్మాంతరే భవేత్ పుణ్యం తథా భాగవతం లభేత్. మనస్సును శుద్ధమనర్చుటకై దేనికి మించిన సాధన ఏదియనూ లేదు. మనుష్యునకు జన్మ జన్మాంతర పుణ్యము ఉదయించునప్పుడు ఈ భాగవత శాస్త్రం అతనికి లభించును. మనస్సును శుద్ధమనర్చుటకై దీనికి మించిన సాధన ఏదేనూ లేదు.
మనుష్యునకు జన్మ జన్మాంతర పుణ్యము ఉదయించునప్పుడు ఈ భాగవత శాస్త్రం అతనికి లభించును. ఎవరికి ఈ జన్మ జన్మాంతరలో చేసిన పుణ్యము ఏదైతే ఉన్నదో ఆ పుణ్యము ఉదయించేటప్పుడు ఈ భాగవత శాస్త్రము అతనికి లభించుచున్నది అని మనకి ఇక్కడ తెలియజేయచూ ఉన్నారు. మరి మనస్సుని కూడా శుద్ధమనర్చుటకై దీనికి మించిన సాధన ఏదీనూ లేదు అని తెలియజేశారు. ఇప్పుడైతే మనస్సుని శుద్ధమనర్చుటకు అని మనకిక్కడ చెప్పినప్పుడు మన మనస్సు అనేది శుద్ధముగా లేదా అని మనం ప్రశ్నించుకున్నట్లయితే మన మనస్సు శుద్ధముగా ఉన్నదో లేదో మనకి ఈ గ్రంథము ద్వారా కానీ లేక పెద్దలు చెప్పిన ఏ సాంగత్యము ఏ ప్రవచనము అయితే మనం వింటే అప్పుడు మన మనస్సు అనేది శుద్ధంగా ఉన్నదా లేక మలినంగా ఉన్నదా అన్న విషయం అనేది మనకు తెలియదు, తెలుసుద్ది. ఎందుకు? ఎవరి మనసు వాళ్ళకే నేను శుద్ధంగానే ఉండాను, నేను మంచివాడి, నేను నాకులో నాలో ఎలాంటి లోపాలు లేవు అని ప్రతి ఒక్కరము కూడా ఇక్కడ మన ఈ జీవన గమనములో తిరుగుతూ ఉంటాం. ఆ విధంగా ఊహించుకొని ఆ విధంగా వర్ణించుకొని వాస్తవకంగా మన మంచి చెడ్డలు అనేది మన మనస్సు అనేది శుద్ధంగా ఉన్నదో మలినంగా ఉన్నదో తెలియాలి అంటే ఆ మనస్సు యొక్క లక్షణాన్ని తెలుసుకున్న మహనీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా మనం వింటే కానీ ఈ మనస్సు శుద్ధత్వం అనేది మలినత్వం అనేది మనకు తేట తెల్లము అగుద్ది. అందువల్ల మన శు మన మనస్సు శుద్ధంగా ఉండాలి అన్నప్పుడు ఈ భాగవత రత్నాకరము అనే సాధనం ఏదైతే ఉన్నదో తప్పనిసరిగా మన మనస్సు శుద్ధమనర్చుబడుద్ది అని చెబుతున్నారు. ఇక్కడ మనస్సు శుద్ధము అంటే, మనస్సు మలినము అంటే ఏదైతే మనకి ఈ జననం అనేది, ఈ జీవనం అనేది, ఈ మరణం అనేది నిరంతరము జరుగుతూ ఉన్న ప్రక్రియ. ఈ నిరంతరము జరుగుతున్న ప్రక్రియకి ఇది నిరంతరము కూడా మారుతూ ఉన్నది అన్నమాట. ఈ మారే యొక్క ఈ జనన జీవన మరణం అనేది మారే యొక్క విధానం ఏదైతే ఉన్నదో మనం దీన్ని ఏ విధంగా మనం భావించుతాము అంటే, ఇదే నిజము అయిన జీవితము, ఇదే శాశ్వతమైన జీవితము, దీనికంటే మించింది లేదే లేనే లేదు అని ఈ మారే యొక్క జీవితాన్ని నిజంగా శాశ్వతము అని మనం భావించి బ్రతుకుతూ ఉంటాము ప్రతి ఒక్కరము కూడా. మరి మార్పులు అనేది నిరంతరం జరిగేది ఏ విధంగా శాశ్వతమైనది? మరి శాశ్వతమైనది అన్నప్పుడు ఏ మార్పు కూడా జరగకుండా ఉండాలి కదా. మరి జరగకుండా ఉంటుందా? ఈ లోకములో ఏదైనా సరే మార్పులంటూ చెందకుండా ఏదైనా ఉన్నదా? ప్రతి ఒక్కరము మనం ప్రశ్నించుకొని మనం కానీ ప్ర పరిశోధన కానీ చేసినట్లయితే అసలు మార్పు అంటూ చెందకుండా ఏదైనా ఈ లోకములో ఉన్నదా అని మనం కానీ ప్రశ్న వేసుకున్నట్లయితే తప్పనిసరిగా మనకు అర్థమవుద్దన్నమాట. మార్పు చెందేదే తప్ప మార్పు చెందందంటూ ఏది కూడా ఉండనే ఉండదు. ఇక్కడ మనకు ఏదైతే గోచరించుతూ ఉన్నదో మన మనస్సు కాడ్నించి, మన ఇంద్రియాలు కాడ్నించి, మన కనపడే ఈ ఇంద్రియాలతోటి చూసే ఈ ప్రపంచం ఏదైతే ఉన్నదో అనేకత్వంతో కూడుకున్నది ఏదైనా సరే ఇది ప్రతి ఒక్కటి కూడా మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్న విషయమే. మరి ఈ మార్పులు చేర్పులు జరిగేదాన్ని మనం ఏ విధంగా ఇది శాశ్వతము, ఇదే నిజము అనుకొని మనం బ్రతుకుతూ ఉన్నాము అంటే అదే ఇక్కడ మలినమైన మనస్సు అని మనకు పెద్దలు చెబుతూ ఉన్నారన్నమాట. అటువంటి మార్పు చెందేదాన్ని నువ్వు నిత్యమని నమ్మి బతుకుతావేందయ్యా నువ్వు? ఇది మలినమైన మనస్సు ఇది. అందువల్ల ఈ మార్పులు చెందేదాన్ని నిజమనుకొని భ్రమపడి ఈ మలినమైన మనస్సు ఏదైతే ఉన్నదో ఆ మనస్సుని శుద్ధమనర్చుటకై, ఆ మనస్సు శుద్ధమనర్చాలి అంటే ఈ భాగవత రత్నాకరమనే దివ్యమైన గ్రంథము ఏదైతే ఉన్నదో దీనికి మించిన సాధన అనేది లేనే లేదు అని మనకిక్కడ సెలవిచ్చుతూ ఉన్నారు. మనుష్యునకు జన్మ జన్మాంతర పుణ్యము ఉదయించినప్పుడే ఈ భాగవత శాస్త్రం అతనికి లభించగలదు. అంటే మానవుడికి ఎన్నో జన్మలు చేసిన పుణ్యఫలము ఏదైతే ఉన్నదో ఆ పుణ్యఫలం అనేది తటస్థించినప్పుడు, ఆ పుణ్యఫలం అనేది లభించినప్పుడు అప్పుడే ఈ భాగవత రత్నాకరం అనే శాస్త్రము అతనికి లభించటము కానీ, ఆ శాస్త్రము చదవాలి, నేను ఈ శాస్త్రములో ఉన్న నిగూఢ తత్వాన్ని తెలుసుకోవాలి అని ఆలోచన బుద్ధి పుట్టటం అనేది జరుగుద్ది. కాబట్టి అటువంటి గ్రంథము ఈ భాగవత రత్నాకరం అనే గ్రంథము. యత్ఫలం నాస్తి తపసా నయోగేన సమాధినా తత్ఫలం లభతే సమ్యక్కులౌ కేశవ కీర్తనాత్తు. తపస్సు, యోగము, సమాధి వీనిచే కూడా ఏ ఫలము లభించదో కలియుగమునాయి ఆ ఫలము భగవంతుని సంకీర్తనము చేతనే లెస్సగా లభించగలదు. తపస్సు అంటే మనం ఏమనుకుంటూ ఉంటాము అంటే లోక వ్యవహారంలో మనం ఈ శరీరానికి సంబంధించిన ఏ గడ్డం పెంచుకోవటం కానీ, జుట్టు పెంచుకొని జుట్టుకు మర్రిపాలు రాసుకొని జడల పెంచుకోవటం కానీ, యోగము అంటే ఏ యోగము అంటే మనం ఏమనుకుంటాము అంటే ఒక యజ్ఞయాగాదులు అనేది కానీ చేస్తే అదే యోగం అనేది మనకు తయారవుద్ది అనుకుంటుంటాం. సమాధి అనేది ఎటువంటిదంటే సమాధి స్థితిలో మనం ధ్యానం చేసి నిరంతరం ధ్యానించటము సమాధి అనుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ తపస్సు అంటే నిరంతరము దేన్ని గురించైతే మనం అణుమాత్రం కూడా మనస్సుని పక్కకు పోనీయకుండా దేన్ని గురించైతే మనం నిరంతరము తపించుతూ ఉంటామో, స్మరించుతూ ఉంటామో, అదే మన మనస్సులో నిరంతరము ఉంటూ ఉన్నదో అదే ఇక్కడ తపస్సు అంటే. అటువంటి తపస్సు చేత మనకి దేన్ని గురించి అయితే మనం తపస్సు చేస్తూ ఉంటామో ఆ తపించిన దాన్ని ఫలించటమే ఇక్కడ మనకి ఆ తపస్సు యొక్క ఫలసిద్ధి అని అంటామన్నమాట. ఇక్కడ యోగము అంటే ఏంటిది అంటే ఏదైతే అనేకత్వముతో కూడుకున్న మన మనస్సు ఏదైతే ఉన్నదో ఆ అనేకత్వం మొత్తం కూడా ఏకత్వము యొక్క సముదాయమే అని గుర్తెరిగి ఆ ఏకస్వరూపమే తానయ్యి ఉండే యొక్క స్థితి ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ యోగము అంటే. ఇక సమాధి అంటే ఏ స్థితి సమస్థితి అయితే ఉన్నదో ఆ సమస్థితి నుంచే ఇక్కడ సమస్తం మొత్తం కూడా విస్తీర్ణమై అనేకత్వం అవుతూ ఉన్నది. ఆ అనేకత్వం నిజమని పోకుండా అనేకత్వంతో కనే కూడుకొని ఉండ ఈ ప్రపంచమంతా ఏదైతే ఉన్నదో అదే నిజమని భ్రమపడి ప్రయాణం చేసే మన యొక్క లక్షణము, మన యొక్క మనస్సు ఏదైతే ఉన్నదో అది మొత్తం కూడా నిజం కాదు. ఈ సమాధి సమస్థితి నుంచే ఈ అనేకత్వం తయారవుతూ ఉన్నది అని ఆ సమస్థితిలో నిలబడగలిగిన వాడు ఎవడైతే ఉన్నాడో వాడికి అదే ఇక్కడ సమాధి అంటే. అటువంటి ఈ తపస్సు కానీ, ఈ యోగం కానీ, ఈ సమాధి కానీ వీనిచే కూడా ఏ ఫలము లభించదో కలియుగమున ఫలము భగవంతుని సంకీర్తన చేతనే లెస్సగా లభించగలదు. ఈ విధంగా ఈ కలియుగములో, కలియుగము అంటే ధర్మానికి ఎలాంటి చోటు అంటూ లేకుండా నాలుగు పాదాలు కూడా అధర్మ ప్రవృత్తితోటి నడిచే యొక్క లక్షణము స్వభావము కలిగినదే ఇక్కడ కలియుగము అంటే. ఇక్కడ కృతయుగము అంటే సత్యయుగము అంటే మొత్తం నాలుగు పాదాల మీద కూడా, అంటే నూటికి నూరు మంది కూడా సత్యాన్ని అనుసరించి సత్యమార్గములో ప్రయాణం చేసే యొక్క విధానం ఏదైతే ఉన్నదో ఈ మానవత్వములో అటువంటి దాన్నే అక్కడ కృతయుగము సత్యయుగము అన్నాం అన్నమాట. ఇక రెండవది ఈ త్రేతాయుగము అంటే మూడు భాగాలు సత్యమార్గాన ప్రయాణం చేసి ఒక భాగం అనేది అసత్య మార్గములో ప్రయాణం చేసే మనస్తత్వము తయారయ్యి అటువంటి జ్ఞానము అటువంటి ప్రవృత్తితోటి నడిచే యొక్క విధానమే ఇక్కడ త్రేతాయుగము. ఇక మూడోది ద్వాపర. ఈ ద్వాపర యుగము అంటే అర్ధభాగము అసత్య ప్రవృత్తితోటి నడిచేదే లక్షణము, అర్ధభాగము సత్యమార్గములో ప్రయాణం చేసే విధానము. కాబట్టి ఈ దీన్నే ద్వాపర యుగము అంటాము అన్నమాట. ఇక కలియుగము అంటే నాలుగు పాదాలు కూడా మొత్తం కూడా ఇక్కడ అధర్మ ప్రవృత్తితో కూడుకున్నది అని మనకి ఇక్కడ ఈ యుగధర్మములో మనకు తెలియజేయటం జరిగింది. అందువల్ల ఇక్కడ సులభతరమైనది ఏంటిది ఈ కలియుగములో అంటే ఏడ తపస్సులో, యోగాలు, సమాధులు వీటినన్నింటికీ తన్ను తాను నిగ్రహించుకొని చేసే వాటికన్నా కూడా నిరంతరము ఈ కలియుగములో భగవంతుణ్ణి కీర్తన చేసే విధానం ఏదైతే ఉన్నదో ఆ భగవంతుణ్ణి కీర్తన చేసే విధానము తప్పనిసరిగా ఈ భాగవతం ద్వారా మనకు లభించుతూ ఉన్నది అని మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఎందుకు అంటే ఈ మన నిరంతరము అధర్మ ప్రవృత్తితోటి మన మనస్సు నిండి నిబిడీకృతమై ఉన్నప్పుడు మరి ఈ అధర్మ ప్రవృత్తితోటి ఉన్న మనస్సుని ఈ నిరంతరము భగవంతుని యొక్క సంకీర్తనం అంటూ కానీ మనము చేయగలిగినట్లయితే తప్పనిసరిగా ఈ అధర్మ ప్రవృత్తి అనేది పోయి మనకు ధర్మ ప్రవృత్తి అనేది తయారవుద్దని మనకి ఈ విధంగా పెద్దలు తెలియజేయుచూ ఉన్నారు. సత్యాది త్రియుగే భూత వైరాగ్యౌ ముక్తి సాధకే కలౌ తు కేవల భక్తిర్ బ్రహ్మ సాయుజ్యకారిణి. కృత త్రేతా ద్వాపరాయుగములందు జ్ఞానము వైరాగ్యము మోక్షమునకు సాధములయ్యున్నవి సాధనములై ఉన్నవి. కానీ కలియుగమున కేవలము భక్తియే బ్రహ్మ సాయుధ్యమును కలగజేయును. అంటే కృతయుగములో మనం ఇందాక చెప్పుకున్న విధముగా కృతయుగము కానీ త్రేతాయుగము కానీ ద్వాపరయుగములందు కానీ జ్ఞానము వైరాగ్యము మోక్షమునకు సాధముల సాధనములయ్యున్నవి. వాళ్ళకి ఆ యుగాలలో ఏ జ్ఞానస్వరూపమైతే ఉన్నదో ఆ జ్ఞాన స్వరూపమే ఇక్కడ మోక్షానికి సాధనములయ్యున్నవి. ఇంకా రెండవది వైరాగ్యము మోక్ష ముముక్షత్వానికి సాధనములయ్యున్నవి ఆ యుగముల్లో. అంటే జ్ఞానస్వరూపంతో వాళ్ళు వైరాగ్యాన్ని వైరాగ్యాన్ని సాధించి ఆ వైరాగ్యం ద్వారా మోక్షముకి మోక్షాన్ని చెందారు అని ఆ మూడు యుగాల్లో మనకు తెలియజేయటం జరిగింది. కానీ కలియుగములో కేవలము భక్తి బ్రహ్మ సాయుధ్యమును కలుగజేయును. ఇక్కడ అన్నింటికంటే భక్తి ఈ కలియుగములో మనకి అన్నింటికంటే భక్తే ప్రధానంగా మనకి ఇక్కడ తెలియజేయటం జరిగింది ఈ కలియుగములో. మరి భక్తి ప్రధానంగా ఎందుకు తెలియజేశారు అంటే, భక్తి అంటే ఏమిటి అంటే నేను లేను, నాది లేదు, సమస్తం మొత్తం నువ్వేను నీదేను. అంటే భగవంతుడే తప్ప రెండవది లేనే లేదు. నేను నాది అనేది కూడా మీదేను నీవేను. ఆ సర్వస్వం మొత్తం కూడా నీ ఆధారంతో జరుగుతూ ఉన్నది. అంటే భగవంతుని యొక్క ఆధారంతో ఈ సమస్తం మొత్తం నా సమస్తం మొత్తం జరుగుతూ ఉన్నది అని, ఇసుమంత కూడా నేననే అహం అనేది లేదు అని నిరంతరము అటువంటి నిర్ణయముతోటి ఎవరైతే ఉండగలుగుతారో వాళ్ళకి ఈ బ్రహ్మ సాయుధ్యం అనేది, అంటే భగవంతుని యొక్క సాయుధ్యము, అంటే భగవంతుని దగ్గరికి చేరేదానికి సంబంధించిన మార్గం తప్పనిసరిగా దొరుకుతూ ఉంటుందని ఇక్కడ మనకి ఈ శ్లోకం ద్వారా తెలియజేయుచూ ఉన్నారు. ఓం తత్సత్.